కానీ ఇక్కడ నుంచి అయితే సీన్ అయితే అదిరిపోయింది. చుట్టుపక్కల అయితే నర మానవుడు లేడు. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ vignesh. సో ఈరోజు మనం వెళ్ళే హిస్టారికల్ ప్లేస్ ఏంటిదంటే మేడారం తలుపులమ్మ గుట్ట. అది మన రేచిపల్లిలో ఉంటుంది, మనకు దగ్గరనే. సో అక్కడ ఏంటిదంటే కొన్ని నేను స్టోరీస్ అయితే వినడం జరిగింది. ఏంటిదంటే అక్కడ నైటు ఆదివారం అమావాస్య ఎప్పుడైతే వస్తుందో అక్కడ దేవునికి సంబంధించిన గంట సౌండ్ వినబడుతుందని, ఇంకా అక్కడ అప్పట్లో మునులు తపస్సు చేసుకున్నారు అంటే వాళ్ళ తపస్సు భంగం అవడంతో ఆ తలుపులు అట్లనే మూసుకుపోయి లోపల వాళ్ళు తపస్సు చేసుకుంటున్నారని కొన్ని నేనైతే కొన్ని వినడం జరిగింది. సో అది తెలుసుకుందాం అక్కడికి అయిన తర్వాత అక్కడ ఉండే వాళ్ళు తండాలో ఇప్పుడు ఆ ప్రజలు వాళ్ళు ఏమంటారు, అక్కడ నిజమేనా అది, వాళ్ళకి ఏమైనా ఎక్స్పీరియన్స్ ఎదురైందా, అక్కడ చుట్టుపక్కల ఉండే తోట వాళ్ళు వాళ్ళకి ఏమైనా ఎదురైందా. సో అడికి పోయి మనం డిక్లేర్గా తెలుసుకొని సో కొంచెం వాళ్ళతో మాట్లాడి అన్నీ తెలుసుకొని వద్దాం. సో ఓకే, వెళ్దాం పదండి. ఇంకొంచెం దూరమే, మధ్యలోకి వచ్చేసినాం. సో అక్కడికి వెళ్ళి అయితే అసలు విషయం అయితే కనుక్కుందాం. Let's go guys.
So అక్కడ నుండి అయితే మేము బయలుదేరిపోయాం. బయలుదేరిన తర్వాత కొంచెం సేపు అయితే ట్రావెల్ అయితే చేసాం. సో ఎండనైతే బీభత్సంగా ఉంది గైస్, ఎండాకాలం కదా, ఘోరంగా అయితే ఘోరంగా ఉంది ఎండ. సో ఎండకైతే బాగా ఇబ్బంది అయింది మాకు. సో అయినా పర్లేదు, మీకు కంటెంట్ ఇవ్వడానికి మేమైతే దూరం అయినా వెళ్తాం. సో కొంచెం దూరం వెళ్ళిన తర్వాతనైతే మనకైతే గుట్టనైతే దర్శనం ఇచ్చింది. ఊరు అవుట్స్కట్స్లోనే మనకైతే గుట్టనైతే కనబడ్డది. మీకు ఏమాత్రం కూడా బోర్ అనిపించద్దు అని చెప్పేసి ట్రావెలింగ్ వీడియోని అయితే తీసేసాము. మేము ఊర్లో అడుగుపెట్టుడే ఆలస్యం అందరినైతే అడుగుడు మొదలు పెట్టాం, తలుపుల గుట్ట గురించి ఏమైనా సమాచారం చెప్పండి అని చెప్పేసి. కానీ మా దురదృష్టవశాత్తు ఏంటిదంటే ఎవరు కూడా సరైన సమాచారం ఇవ్వలేకపోయారు.
సో ఓకే ఫ్రెండ్స్, రాంగ రాంగ అందరు నడుచుకుంటూ వచ్చినాం. మ్యాక్సిమం అయితే మాకైతే ఇన్ఫర్మేషన్ వాళ్ళ నుంచి అయితే ఏం దొరకలేదు. అందరికీ కొంచెం కొంత కొద్దిగా నాలెడ్జ్ ఉంది కానీ మొత్తం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అయితే ఎవ్వరు లేరు. అంటే వాళ్ళు తెలిసిన వాళ్ళు అంటే వెనకటోళ్ళు వాళ్ళు పనికి పోయారట. అడిగితే కొంతమంది చెప్పారు, ఇక్కడ దగ్గరున్న తండాల వాళ్ళని అడిగితే చెప్పారు. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోయారట. కొద్దిగా ముందు వస్తే మీకు దొరికేటోడు మా బాబాయ్ అనుకుంటా అన్నారు. సరే ఎనీవేస్ మనం దగ్గరికి అయితే పోయి చూద్దాం. అయితే నేను ఫస్ట్ వెళ్ళిన రూట్ ఇది కాదు, సో వాళ్ళు చెప్పిన షార్ట్ కట్ అనమాట ఇది. సో ఇప్పటి నుంచి నీళ్ళకి వెళ్ళి పోవాలి, ఇంకా ముంగటికి పోతే ఇంకా గుట్ట క్లియర్గా కనబడుతుంది. సో వెళ్దాం పదండి. షిట్, లైటింగ్ తక్కువ వస్తుంది, నో ప్రాబ్లం. అయినా అని కూడా నడుస్తూనే ఉన్నాం, నడుస్తూనే ఉన్నాం. ఫస్ట్ పోయిన రూట్లోనే పోతా ఇప్పుడు యాక్చువల్లీ. సో అక్కడ కనబడుతుంది చూడు, అదే మన తలుపుల గుట్ట అన్నట్టు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇప్పుడు పోంగ మంచిగా పోతాం కానీ తిరిగి వచ్చేటప్పుడు ఉంటుంది. పర్లేదులే, కొన్ని క్యాలరీస్ అన్న బర్న్ అవుతాయి. ఇసుంటి అడ్వెంచర్ కావాలని కదా మనం వచ్చింది. మనం ఉత్త అయితే రాలేము, మనం వచ్చింది అడ్వెంచర్ కోసమే కాబట్టి అడ్వెంచర్ ఖచ్చితంగా ఉండాలి, ఉంటుంది కూడా.
కొంచెం ముందుకెళ్ళిన తర్వాతనైతే ఫైనల్లీ మేము గుట్టనైతే చేరుకున్నాం.
ఓకే, ఫైనల్గానైతే మన తలుపుల గుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇంకా ముంగడికి పోదాం, ముంగడికి పోయి చూద్దాం మరి అక్కడ ఏంటి సంగతి అని చెప్పేసి. కానీ ఇక్కడ నుంచి అయితే సీన్ అయితే అద్దరిపోయింది, మస్తు అంటే మస్తు ఉంది ఇక్కడ సీనరీ. ఒకసారి ఇక్కడ మొత్తం నేను ఫస్ట్ చూసి ఇక్కడ షాక్ అయినా, అరే మొత్తం ఇక్కడ అగ్గంటుకుంది ఎందుకో ఏమో కానీ ఎండల వల్ల కావచ్చు మేబీ నాకు తెలిసినంతవరకు, లేకపోతే ఎవడైనా జాన్ బూచ్కి అంటు పెట్టిపోయిండు కావచ్చు, చెప్పలేం. కానీ ఒకసారి నాకు అగ్గి ఇవ్వడం కానీ ఒకసారి జల్లుమన్న దూకుతుంది, అరే గింత అడవిలాగా ఇక్కడ అగ్గి ఎవడు అంటు పెట్టిండు అని చెప్పేసి. సో ఎనీవేస్ మనం అయితే తలుపుల గుట్ట దగ్గరికి వచ్చేసినాం. అక్కడ తిరంగా కూర్చొని ఇక దాని చరిత్ర ఏంటిది, నేను విన్న దాని ప్రకారం అక్కడ ఏం జరిగింది అనేది మొత్తం డిస్కస్ చేద్దాం. Let's go, అక్కడికి పోయి ఒకసారి అయితే చూసేద్దాం.
సో ఇదేనన్నమాట తలుపుల గుట్ట. దీన్ని తలుపుల గుట్ట అని ఎందుకంటారో మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది. దాని షేప్ వచ్చేసి అచ్చం మన తలుపులాగా ఒక గేట్ లాగానైతే ఉంటుంది. సో అందుకే దీన్ని అయితే తలుపుల గుట్ట అని అయితే పిలుస్తారు.
ఓకే ఫైన్, ఎట్టకేలకైతే గుట్ట దగ్గరికి అయితే వచ్చినాం. చుట్టూ చూసినాం కానీ ఇక్కడ ముంగడికి వెళ్తే ఇంకొక గుడి ఉంటుందట. ఆ గుడిలో పెద్ద దేవుని పాదం కూడా ఉంటుంది. కానీ నాకైతే ఎలాంటి నాలెడ్జ్ అయితే ఇక్కడనైతే లేదు. ఎందుకంటే ఒకరిని హైర్ చేసుకొని లోపల దాకా వెళ్దామన్నాను కూడా ఎవ్వరు కూడా మాకు సపోర్ట్ చేయలేదు. కొంతమంది అయితే నాకు తెలియదు అని చెప్పారు, ఇంకొంతమంది అయితే ఒక తాతనైతే నా న్యూస్ అటు నుంచి అంటే తాత ఈ తలుపుల గుట్ట గురించి తెలుసా అంటే కథ నా ముఖమే సాక వెళ్ళాడు, అక్కడ నుంచి వెళ్ళిపోయి సీదా. సో అట్లా అయిపోయింది. నాకు తెలిసిన స్టోరీ అంటే నేను ఇక్కడికి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని వచ్చిన, నేను తెలుసుకున్న స్టోరీ అయితే మీకు చెప్తాను. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఈ చేన్లు ఉంటాయి చూడు, ఇప్పుడు ఇవన్నీ ఈ చుట్టుపక్కల మొత్తం ఫార్మింగ్ ఏరియానే. ఈ చుట్టుపక్కల ఉండే చేన్లలోకి ఒక గంగిరెద్దు వచ్చేసి మొత్తం అంటే అడ్లు కానీ అవన్నీ మొత్తం పొలంని పంటను నాశనం చేసి వెళ్ళిపోయేదట అప్పట్లో, వాళ్ళ మా తాతల అప్పట్లో కాలంలో అట్లా చేసి వెళ్ళిపోయేదట. ఒకరు అరే ఇక రైతు చూసి ఏమనుకున్నాడు, అరే ఏంది ఇది గింత నాశనం చేస్తుంది పంటను ఏంది అని చెప్పేసి ఒకరోజు కత్తి కావాలి కాసి అక్కడ కూర్చున్నాడు, నా పంటను ఎవరు నాశనం చేస్తున్నారు ఇట్లా అని చెప్పేసి. ఇక ఆ టైంకి ఏమైందంటే నైట్ అర్ధరాత్రి ఒక ఇక్కడ నుండి ఆ గుట్టల నుండి గంగిరెద్దు వచ్చి అక్కడ పంటనంతా తినేసి వెళ్ళిపోగా చూసిండట. సరే అని చెప్పేసి దాన్ని కొంచెం గాయపరిచినండో మరి డైరెక్ట్ అక్కడికే వేయండో అంత ఐడియా లేదు. సో పోయేసరికి ఏంటంటే అక్కడ వాళ్ళకు పెద్ద దేవుడు ఇక్కడ ఎవరైతే అంటారో ఆ పెద్ద దేవుడు అతనికి ప్రత్యక్షమై ఎక్కడికి వెళ్తున్నావు ఏం చేద్దామంటే ఇది నా పంటను నాశనం చేస్తుంది అంటే ఇది దేవుని ఎద్దు, ఇది దీన్ని ఏమనొద్దని చెప్తే మరి నా పంటను నాశనం చేస్తుంది స్వామి నేను ఏం చేయాలి, ఓకే పంటను నాశనం చేస్తుంది నేను ఏం చేయాలి, సరే దీనికైతే నేను ఒక సొల్యూషన్ చెప్తాను, ఇంటికి వెళ్ళు, ఒక గుమ్మి తీసుకో. గుమ్మి అంటే ఇప్పుడు ఇంత ఒక పెద్ద కుండలా ఉంటుంది, అప్పట్లో ధాన్య రాసులు నింపేటోళ్ళు. సో మీకు తెలిసి అమ్మమ్మ వాళ్ళు తాత వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉంటే ఉండొచ్చు. సో ఆ గుమ్మి నిండా ధాన్యం నింపు, ఆ ధాన్యం నింపి మీద మూత పెట్టేసి మొత్తం కవర్ చేసేసి ఆ గుమ్మికి కింద చిన్న పొక్కలాగా ఓడు. దానికన్నా ముందు సారీ అక్కడ నాకు ఒక నన్ను నమ్ముకొని ఒక కొబ్బరికాయ కొట్టు, అక్కడ గుమ్మి కాడ కొబ్బరికాయ కొట్టి దానికి హోల్ చేయు, హోల్ చేసి నీ ఇష్టం ఉన్నంత తవ్వుకో, తవ్వుకున్న కొద్దీ నీకు ధాన్యం అయితే వెళ్తూ ఉంటుంది. సో నువ్వు ఎప్పుడైతే అత్యాశ పోయి దీనికి ఏంటిది దీని మర్మం ఏందని ఎప్పుడైతే నువ్వు ఆ ధాన్య రాసులు ఇప్పైతే చూస్తావో అప్పుడు నీకైతే ఆ పంట వచ్చడానికి ధాన్యం వచ్చి ఆగిపోతుందని చెప్తారు.
ఆ రైతు అట్లం చేసిండు, కొన్ని తరాల దాకా తిన్నారు. ఇక వాళ్ళ పిల్లలు వాళ్ళ భార్యలు ఎవరో కానీ చూద్దామని చెప్పేసి దాన్ని తీసిరట. సో తీసినప్పటి నుంచి వాళ్ళకు ఆ ధాన్యం అయితే ఆగిపోయినాయి. ఓకేనా? సో అదైతే స్టోరీ. ఇంకా ఇంకోటి కూడా చెప్తారు, ఇక్కడ ఆదివారం అమావాస్య ఎప్పుడైతే వస్తుందో ఈ గుట్ట ఆదివారం అమావాస్య వస్తే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా విన్నారట. నాకు వేరే వాళ్ళు చెప్పారు, వాళ్ళు కూడా విన్నారట. ఆదివారం అమావాస్య 12-3 టైంలో మార్నింగ్ ఆ టైంలో గంటల చప్పుడు గల్ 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 అనుకుంటే ఇదంతా చుట్టూ తిరుగుతుందట. చుట్టూ తిరిగితే మనం ఏమనుకోవాలి, సప్పుడు అంటే అది చూసి దేవునికి దండం పెట్టుకుని వదిలేయాలి. కానీ దాన్ని ఎంబట పోతే మాత్రం పరిణామాలు బాగా తీవ్రంగా ఉంటాయని చెప్పారు. సో ఒక అతను ఏం చేసిండంటే ఆ గంట విని ఏం చేసిండంటే లోపల దాకా పోయిండట. పోతే ఒక ముని ప్రత్యక్షమై ఏం చెప్పిండట, లోపల దాకా రావద్దురా, నీకేం కావాలో చెప్పు తీసుకొని వెళ్ళిపో, కానీ లోపల దాకా రావద్దు, నీకు అనుమతి లేదు, నరమానవులకి లోపలికి అనుమతి లేదు, సాధు పుంగవులకు ఋషులకు మాత్రం లోపలికి అనుమతి ఉందని చెప్పిండట. చెప్తే సరే నాకు బంగారం కావాలని చెప్పి ఇవి ఇతను అన్నాడు. సరే అని చెప్పేసి ఇంత బంగారం ముళ్ళ తీసి ఇక నువ్వు మళ్ళీ ఈ తాప ఒక్కగిటు చక్కగా మీ ఇంటికి నువ్వు వెళ్ళిపో, చక్కగా బతుకు పెళ్ళం పిల్లలు పట్టుకొని అని చెప్పిండు. సరే ఈ పెద్ద మనిషి బంగారం తీసుకుపోయి ఇంట్లో పెట్టి మళ్ళీ నెక్స్ట్ అమావాస్య మీద మళ్ళీ తెలుసుకోవాలని చెప్పి మళ్ళీ లోపలికి పోయిండు. మళ్ళీ లోపలికి పోతే ఆ సాధు చూసి ఒక్కటిసారి వేసి పెట్టిండు, సర్పిగ్గిండు ఒకటి కొట్టిండు అన్నట్టు. కొడితే ఆయనతో అప్పుడు మంచాల పడ్డ వ్యక్తి ఈ రక్తం కక్కుకొని ఆ మంచాల చనిపోయిండు. అది స్టోరీ. నాకు తెలిసిన స్టోరీలు అయితే మీకు చెప్పాను. సో ఇంకా వాళ్ళ గ్రామస్తులు వాళ్ళని అడిగితే బాగుండేది, బట్ ఎవరైతే చెప్పడానికి అయితే సిద్ధంగా లేరు. సో మా వాళ్ళు పనికేరు అని చెప్పారు కొంతమంది. అక్కడ తండావాసుల్ని కూడా అడిగినాం, అక్కడ రేచిపల్లి ఎంట్రీలో కూడా అడిగినాం. మ్యాక్సిమం అంత ఇన్ఫర్మేషన్ అయితే మాకు కావాల్సిందైతే ఎవరు ఇయ్యలేకపోయారు. ఎవరైనా హైర్ చేసుకుని ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే లోపల దాకా వెళ్ళి కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాం, but bad luck. So first వీడియోను ఇంత డిసప్పాయింట్ అవుతుందని అనుకోలేదు. బట్ ఎనీవేస్ నాకైతే తెలిసిందైతే మీకైతే వివరించాను. సో నా ఛానల్ అయితే కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొత్త రాలేరు, నేనే కొత్తగా వచ్చిన. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చాలా అంటే చాలా ఉన్నాయి ఇంకా తీయాల్సినవి. సో మీకు ఇలాంటి ఎంటర్టైన్మెంట్ స్టఫ్ ఇస్తూ ఉంటాను. సో మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాల్యుబుల్ టైంని నాకు ఇచ్చినందుకు thank you so much, ధన్యవాదాలు. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం గాయస్. Love you, bye.